డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్లి ఏడాది పాలనలో కూటమి ప్రభుత్వం అందించిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అడిగి తెలుసుకున్నారు. రాష్ట్రంలో నిరుపేదల పక్షాన నిలిచిన ఏకైక పార్టీ కూటమి ప్రభుత్వం. ప్రజలకు సుపరిపాలనలో సంక్షేమం, అభివృద్ధి అందిస్తుందని అన్నారు. గత వైసీపీ పాలనలో అభివృద్ధి శూన్యమన్నారు. ఎన్నికల హామీలో భాగంగా పింఛన్లను పెంచి ఖచ్చితంగా అమలు చేస్తూ దేశ చరిత్రలో అత్యధికంగా పింఛన్లు ఇచ్చే రాష్ట్రం మనదే అన్నారు. సుమారు 64 లక్షల మంది అర్హులకు ఏడాదికి 34,000 కోట్లు పింఛన్ల రూపంలో పంపిణీ. ఇది దేశ చరిత్రలోనే ఒక రికార్డుగా లిఖించవచ్చన్నారు.
సత్యబాబు తెలుసు కదా మీకు. రెబల్ స్టార్ గారు చెప్తారు మీకు ఎలా మార్చాలో. అలా ఉన్నాను.
అలా ఉన్నాను. పాపను కూడా ముందు రమ్మనండి.
కిందకి దిగి చెప్తాను.
తల్లికి వందనం వచ్చినట్టు వచ్చిందని చెప్పి వచ్చింది కదా పిల్లలు.
Okay sir.
మీరు అడగండి.
ఏమా తల్లికి వందనం వచ్చిందా? వచ్చిందా తల్లి? వచ్చిందా? మా స్కూల్లో ఫుడ్ ఎలా ఉంటుంది? బాగుంటుందా? మాస్టర్లు ఎలా చెప్తున్నారు? మొన్న సంవత్సరం బాగుంది, ఈ సంవత్సరం బాగుందా?
ఏమండి బాబు?
ఎలా వచ్చేయండి
ఇలా రండి కృష్ణ గారు.
Okay sir. చెప్పండి చెప్పండి.
ఏమో తల్లికి వందనం పడ్డదా? ఎంతమంది పిల్లలు? ఇద్దరికి పడ్డదా? ఓకే, ఎలా ఉంటుంది ఫుడ్?
రాలేదా? ఒకటి
రేషన్ కార్డు నీ డోర్ నెంబర్ ఉంటుందా? ఏ వ్యాపారం చేసుకుంటారు?
ఇల్లు కనపడ ఇల్లదండ.
కూరగాయల వ్యాపారమా? పళ్ళు వ్యాపారం ఎక్కడ చేస్తారు? ఎవరు మీ ఆయన గారా? ఎంత సంపాదిస్తారు?
మీరు ఒకటి చేసుకుంటారంటే చెప్పండి, అది మంత్రి గారితో చేయండి. ఏం చేసుకుంటారు పూర్తిగా? పూర్తిగా ఆయన ఏం చేస్తారో ఒక పని, అది ఏ వ్యాపారం
ఏ వ్యాపారం చేసుకుంటాడు?
కూరగాయలు, పళ్ళు ఏదుంటే అది చేస్తారండి.
ఓ పని చేయండి, ఇతన్ని ఎక్కడ పెట్టాడో చూపించి ఆ ముద్రలో ఇప్పించండి. 1 లక్ష రూపాయలు ఏమా లోన్ ఇప్పించండి.
తీసుకురా. ఆధార్ కార్డు అవి తీసుకురా, పార్టీ ఆఫీస్ తీసుకురా.
అడిగారు ఎందుకు అడగలేదు? అడగండి. ఎన్డీఏ కుటుంబ పాలన మీకేమో మీ పథకాలు వస్తున్నాయా?
బాగుందండి.
సార్ అనుకున్నాను.
ఏమా పెన్షన్ వస్తుంది, అదే పథకం.
పథకాలు ఏమి నాకు పింఛను ఒకటి వస్తుందండి. వస్తుందండి. అది వస్తుందండి.
మీ పిల్లలు లేరా?
అమ్మాయి, అబ్బాయి,
ఏం చదువు పాప?
పాప ఇది చదివిందండి, పెళ్ళి అయిపోయింది.
రాలేదా డబ్బులు?
చందు అక్కడ పాంప్లెట్
ఇలా వచ్చాను.
అలా ఎందుకు రాలేదు?
అమ్మా, ఏది మీ ఆధార్ కార్డు? ఏది ఆధార్ కార్డు?
మీ ఆధార్ కార్డు ఇగో ఇగో.
ఇలా ఇచ్చే.
అనాథ లక్ష్మమ్మ మీ పేరు?
గ్యాస్ రావట్లేదా?
ఉచిత గ్యాస్ సిలిండర్లు అండి. అంతే. మళ్ళీ ఇంకోసారి.
ఇది ఒక్కసారి ఇది ఎందుకు రావట్లేదు అనేది.
ఆర్ఎస్లో మంచి సర్వీస్ ఇస్తుంది అమ్మ. ఎవరు వచ్చినా గమనం తీసుకెళ్ళిపోవాలండి.
తల్లికి వందనం వచ్చిందమ్మా?
ఇగో వీళ్ళు మనవరాలండి.
హై స్కూల్ ఫుడ్ ఎలా ఉంటుంది? బాయ్.
బాగుంటుందా?
బాగుంటుందా? సన్న
భోజనం.
ఫుడ్ అంతా బాగుంటుందా? చిక్కీ ఇస్తున్నారు, బాగుంటుందా? ఎలా చెప్తున్నారు టీచర్స్? మొన్న ప్రభుత్వంలో బాగుంది, ఇప్పుడు బాగుందా? ఓకే.
ఇద్దరికి డబ్బులు వచ్చినాయండి. మంత్రి గారు అండి అన్నీ మాకు బాగా చేస్తున్నారండి. మా చంద్రన్న బాగా చేస్తున్నారండి. మా లోకేష్ అందరూ బాగా మా పిల్లలకి డబ్బులు వచ్చినాయండి. కొంత మాకేమీ కదండి, మా పిల్లోడికండి, ఇంకో మా పిల్లోడికండి కొంత బడ్డీ లాంటిది ఇస్తాయండి. షెడ్ లేదండి, పడిపోయిందండి. మేము పాత చదవాలని లోన్ వచ్చి ఆపేసారు కదండి, లేదండి. కొంత షెడ్ బడ్డీ లాంటి
ఎక్కడమ్మా, ఎక్కడ ఎక్కడ?
చేస్తారండి అందులో.
తల్లికి వందనం. తల్లికి వందనం.
ఎందుకు వస్తుంది?
వందనం వస్తుందా? అందరికీ వస్తుందా? వందనం వస్తుందా? ఇంకా గట్టిగా చెప్పాలి.
నేను చెప్తాను, మీరు చెప్పండి. తల్లికి వందనం వస్తుందా? తల్లికి వందనం వస్తుందా? తల్లికి వందనం అందరికీ వస్తుందా?
కొంచెం వెనకండి సార్ మీరు.
ఇంకా అలా చూడండి.
లోడ్ ఎక్కువైపోతుంది.
ఎస్ నొక్కండి, లొకేషన్ ఎస్ నొక్కండి, లొకేషన్ అది.
ఇదిగోండి సార్.
ఒక నిమిషం ఉందండి, ఉంది. రోజులు ఇదే పని అండి మన డోర్ టు డోర్. కృష్ణ గారు మేము అందరం వస్తామండి. ఈ వార్డు 10 రోజులు తిరుగుతాం మేము.
ఆగండి సార్.
మా మేడం అండి, పాలన మీకు పథకాలు ఏమైనా వచ్చినాయా? ఉచిత సిలిండర్,
గ్యాస్ సిలిండర్లు వచ్చాయి.
పిల్లలు మనవాళ్ళు ఎవరు ఉన్నారా? తల్లికి వందనం వచ్చిందా? ఎలా ఉందండి?
అయ్యే పథకాలంటే మరి.
పెన్షన్ అది ఏమీ లేదు.
లేదండి, ఇంకా పెన్షన్ వస్తుందా మనకి?
ఎంత పెన్షన్ ఉంది మీకు?
అయిపోయింది అయిపోయింది, ఒక 10 నిమిషాల్లో వచ్చేస్తాం.
ఎంత కడతారు?
నా దగ్గర అయితే ప్రస్తుతానికి నాకు కొద్ది గొడవ ఎత్తే.
ఏమ్మా,
ఇల్లు వదలలేదు.
ఇల్లు లేదా?
ఇల్లు జగన్ బాబు ఇచ్చాడండి. ఇచ్చింది పలానా చోటని కూడా తెలియదు. పట్టాలు ఇచ్చాడు, తాటిపిల్లు అంట.
ఇప్పుడు దానివల్ల ఏమైంది తెలుసా నీకు? ఆ ఇల్లు చూపించేస్తా ఉంటుంది, నీకు ఇల్లు రాదు.
అదే.
ఆ జగన్ పాలన అంటే మాయ పాలన, ఏమి లేకుండా ఉత్తి డమ్మీ పట్టాలు ఇచ్చాడనమాట, మోసం చేయటం అది.
అవునండి. అంతేనండి. ఒకటే మీ పట్టాలు. అవును బాబు.
అలాగే ప్రజలు మోసం చేసుకుంటూ బతికాడు కాబట్టి 11 సీట్లకి వెళ్ళాడు.
అవునండి.
ఏమా ఇప్పుడు నీకు అన్నీ వస్తున్నాయి.
ఇంకా చంద్రబాబు నాయుడు గారు మా కడుపు నిండా అన్నం పెడుతున్నారండి.
ప్రభుత్వ పాలన ఎలా ఉంది అమ్మా?
చంద్రబాబు నాయుడు గారు చల్లగా ఉండాలి, ఆయన కడుపు చల్లగా, ఆయన బిడ్డలు మీరు అందరూ చల్లగా ఉండాలి.
అమ్మా
మీ మొదలు 1000 మొదలు అవ్వాలి.
అమ్మా
మేము ఎంతో బాధతో మేము 3000 అలా సరిపెట్టుకుంటున్నాం.
ఎంతో అమ్మా ఇల్లు జాగ్రత్తగా.
1000 రూపాయలు ఉంటే తెచ్చుకుని ఇలా బతుకుతున్నాము.
అమ్మా
మీరు అందరూ చల్లగా ఉండాలి, సుఖం.
సరే అమ్మా, పట్టుకో. అది పేరేంటి?
అలాగే.
లో ఉంది ఇక్కడ ఎత్తు ఉందో చూడండి.
శేఖర్ గారు,
రండి, ఇలా రండి, ఆగండి. పెద్దబాబు ఇలా రండి,
పిల్లలందరికీ తల్లికి వందనం పడ్డదమ్మా. ఈ పథకాలు అన్నీ వస్తున్నాయా? ఏమైనా సమస్యలు ఉన్నాయా?
ఇలా ఎదరగరండి. మందులు ఇంకా ప్రతి నెల మంత్రి గారు ఇస్తారు.
చేస్తారు ఫ్రీగా, కంగారు ప్రతి నెల ఇస్తారు.
ఇలా వచ్చింది, ఎదరికి వచ్చింది లేడీస్.
Okay sir.
ఇలా వచ్చింది.
ఈ ఎన్డీఏ కూటమి ఏర్పడి సుమారు సంవత్సరం దాటి వస్తూ ఉంది. ప్రజల యొక్క కోరిక మేరకు అలాగే ప్రజలందరూ కూడా వన్ సైడెడ్ తీర్పు ఇవ్వటం, 164 సీట్లు సుమారు 94%తో రావడం జరిగింది. మరి ఈ సంవత్సరంలో అభివృద్ధి సంక్షేమం అనేది సమపాడులో ముందుకెళ్తా ఉంది. ఇది ప్రజాప్రభుత్వం అని విశ్వసిస్తూ మరి ప్రజల యొక్క తీర్పు ఎలా ఉంది, ప్రజల యొక్క మనోభావాలు ఎలా ఉన్నాయి ఈ సంవత్సరం పాటు అనేది ప్రజల వద్దకు వెళ్ళి తెలుసుకోవడం జరుగుతూ ఉంది. ప్రజలందరూ కూడా పూర్తి ఈ యొక్క ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ప్రభుత్వం మీద పూర్తిగా సంతోషంగా ఉండటమే కాక పూర్తి నమ్మకంతో ఉన్నారు. ఏదైతే సూపర్ 6 ఉందో సూపర్ 6లో ఒక్కొక్కటిగా అన్నీ అమలు చేస్తూ ఉన్నాం. లేటెస్ట్గా తల్లికి వందనంతో పాటు ఆగస్టు 15న ఉచిత బస్సు, అలాగే దీపం పథకం 3 సిలిండర్లు ఉచితం, అలాగే ఏదైతే పెన్షన్ ఉందో 4,000, 6,000, 10,000, 15,000ది 1వ తారీఖు కన్నా 1వ తారీఖు సెలవు అయితే 30ని కానీ 31వ తారీఖుని కానీ అందజేసే విధానాన్ని మరి కొనసాగిస్తూ ఉన్నాం. ప్రజలందరూ కూడా ఈ సంక్షేమం అభివృద్ధి వైపు చూస్తూ ఉన్నారు. అలాగే ఏదైతే గత 5 సంవత్సరాలు ఈ రోడ్లు అనేవి గుంతల రహితం గుంతలు పడిపోయినాయో అవన్నిటిని రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 1200 కోట్లు పెట్టి మరి గుంతలన్నీ కూడా సరిచేయడం జరిగింది.
ఏదేమైనా అలాగే ఏదైతే గత ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ అన్నారు, రకరకాల మాటలు హామీలు ఇచ్చి ఒక్క నోటిఫికేషన్ కూడా వేయకపోవడం విచారకరం. మరి మేము ఏదైతే హామీ ఇచ్చామో 16,437 టీచర్ పోస్టులు భర్తీ చేస్తామని చెప్పి డిఎస్సి నోటిఫికేషన్ జారీ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అందులో భాగంగానే మరి అవి నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. అతి త్వరలో అవి భర్తీ పోస్టులు కూడా భర్తీ కానున్నాయి. అలాగే సుమారు 8 లక్షల కోట్ల పెట్టుబడులు ఈ రాష్ట్రానికి తీసుకురావడం జరిగింది. దాని నిమిత్తం ఇంచుమించు 10 లక్షల ఉద్యోగాలు కూడా భర్తీ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఏదేమైనప్పటికీ గత ప్రభుత్వం ఎప్పుడు గంజాయి వైపు ఏదైతే గంజాయి మాదక ద్రవ్యాల వైపు యువతని పెడదోవ పట్టించింది. మరి ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం, ఈ యొక్క మాదక ద్రవ్యాల మీద ఉక్కుపాదం మోపడం ఒకంత వైఎస్ఆర్ పార్టీకి నచ్చక ఎక్కడైతే ఈ గంజాయి బ్యాచ్ ఉందో, ఎక్కడైతే ఈ మాదక ద్రవ్యాల బ్యాచ్ ఉందో వాళ్ళని కొట్టినా మందలించిన స్టేషన్లు వేసిన ఓదార్పు యాత్రలు చేస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు డైవర్ట్ పాలిటిక్స్ అనేది పెట్టింది పేరు వైసీపీ. ఏదైతే ప్రజలందరూ సంతోషంగా ఉండి అన్ని పథకాలు ఒక్కొక్కటిగా, ఎందుకంటే మీరు అందరూ గమనించాలి, 10 లక్షల కోట్లు పెట్టుబడులు, 10 లక్షల కోట్ల అప్పులు తీసుకుని వచ్చి నెత్తి మీద పెట్టిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఉంది. వాళ్ళ కార్యకర్తలందరికీ డమ్మీ కార్పొరేషన్లు ఓపెన్ చేసి అందులో ఉద్యోగాలు ఇస్తే రాజకీయ నిరుద్యోగులకి జీతాలు ఇవ్వడమే తప్ప ఒక రూపాయి నిధులు వేసిన వైనం లేదు. అలాగే 10,000 15,000 వాళ్ళ కార్యకర్తలకు పంచిపెట్టుకున్నారు తప్ప ఎక్కడ కూడా అభివృద్ధి సంక్షేమం మీద వాళ్ళ చిత్తశుద్ధి లేదు. అలాగే గత ప్రభుత్వంలో మేము మంచి చేస్తుంటే మాకు ఓటేయండి, లేకపోతే వెయ్యొద్దని జగన్ గారు అభ్యర్థించడం జరిగింది. జనం అందరూ చేదరించుకుని మరి 11 సీట్లకు పరిమితం అయినా ఇంకా బుద్ధి రాకుండా ఏదో అన్యాయం జరిగిపోతున్నట్టు ప్రజల తరపున పోరాటాలు చేసేస్తున్నట్టు బిల్డప్ ఇస్తున్నారు. గత 5 ఏళ్ళలో సుమారు 195 ఏ అయితే హామీలు ఉన్నాయో నెరవేర్చకుండా తీవ్ర నమ్మక ద్రోహం చేయటం వల్లే 11 సీట్లకు పరిమితం అయ్యారు. వీళ్ళు ఎక్కడా కూడా ఈ ప్రజల మధ్యకు వచ్చి లేనిపోని అపోహలు సృష్టించడం తప్ప అసెంబ్లీకి వచ్చి ప్రజలు వాళ్ళకి ఓట్లు వేసిన వాళ్ళ తరపున పోరాడదామన్న ఇంగిత జ్ఞానం కూడా లేకుండా వీళ్ళు డైవర్ట్ పాలిటిక్స్కి తెరలేపుతా ఉన్నారు. ఏదేమైనప్పటికీ ఈ ఒకసారి ప్రజలు బుద్ధి చెప్పారు. మేము ఆ డైవర్ట్ పాలిటిక్స్ పట్టించుకోకుండా కేవలం నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు పూర్తిగా అభివృద్ధి సంక్షేమం వైపే చూస్తూ ఉన్నారు, వాటి గురించి కృషి చేస్తూ ఉన్నారు. ఏదైతే ఆంధ్ర రాష్ట్రం ఉందో సువర్ణాంధ్ర రాష్ట్రంగా తీర్చిదిద్దేంత వరకు వాళ్ళు నిరంతరం 24/7 కష్టపడతా ఉన్నారు. మనం చూడబోతాం ఖచ్చితంగా ఈ ఎన్డీఏ కూటమి, అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో మనం సువర్ణ Andhra Pradesh ని త్వరలో చూడబోతాం.